బద్వేల్ మున్సిపల్ కమిషనర్ నరసింహ రెడ్డి ఆదేశాల మేరకు మున్సిపల్ అధికారులు ఏపీ మునిసిపాలిటీల చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు ప్రకారం సీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు నిబంధనలకు విరుద్ధంగా బద్వేల్ మండలం విద్యానగర్ సిద్ధవటం మెయిన్ రోడ్ వద్ద ఉన్న చెన్నంపల్లి రెవెన్యూ గ్రామాల్లోని సర్వే నంబర్ పదిహేడు వందల అరవై ఎనిమిదిలో Shri V Phanindar Reddy son of Chinnapolireddy మరియు ఏ లక్ష్మీదేవి వైఫ్ ఆఫ్ సుబ్బారెడ్డి అనే వ్యక్తులు నాలుగు సెంట్ల విస్తీర్ణంలో అనాధికారికంగా భవనాన్ని నిర్మించడం జరిగింది. సదరు భవన నిర్మాణ యజమానులకు బద్వేల్ పురపాలక సంఘం వారు నోటీసులు పలుమార్లు ఇచ్చినప్పటికీ ఎటువంటి అనుమతులు పొందకనే భవన నిర్మాణాన్ని కొనసాగించడం జరిగింది. ఇందు విషయమై ఈరోజు సదరు భవనాన్ని బద్వేల్ పురపాలక సంఘం వారు ఏపీ మున్సిపాలిటీల చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు ప్రకారం సీజ్ చేయడం జరిగింది. బద్వేల్ పురపాలక సంఘం నందు ఎవరైనా భవన నిర్మాణం అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టినా మరియు తీసుకున్న అనుమతులను అతిక్రమించి నిర్మాణాలు చేపట్టినా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఏమన్నా ముందు తెలీదా మీకు? కాదు, ముందు తెలీదా మీకు?
పై పై రోడ్డు మీద అడ్డం బా.
మనుషులు తప్పిపోయినా మీరు ఏముంది పానే కట్టి ఉంటారు సార్.
బా బా బా.
ఇప్పుడు
బాగున్నా రోడ్డు మీద అడ్డం పెడితే బాగుండమంటే మనం ఏం లేము బాగలేనట్టు మనం విషయం.
మోరి
ఎన్ని ఉన్నాయి సార్ చూపిమంటారా? ఇట్లాంటి వాడు ఒక్కడే కనిపిస్తుంది బయట ఇంకా లేవా? మోడ మీద ఎవరు స్లాబ్లు వేసిన వాళ్ళవి? అది ప్రభుత్వం మీదనే ఎట్లా?
పనిచేసింది మీరే కదా, మేనప్రభుత్వం మీరే కదా. మీకు ఆ రోజు ప- పట్టా ఇది ఇచ్చింది వాళ్ళే కదా, గవర్నమెంటే కదా, రెవెన్యూ వాళ్ళే కదా. రెవెన్యూ వాళ్ళే కదా, ఒక పట్టా కాదు, రెండు పట్టాలు ఇచ్చిండ్రు.
ఓకే ఎవరో.
కాదు, అప్పుడు ఏం చేస్తాను మీరు?
దానికి కరెంట్ మీటర్ ఉంది, అన్ని మీరే కదా ఇచ్చింది, మేము కాదు కదా తెచ్చుకుంది. మొత్తం కట్టించామని చెప్పిండ్రు.
చూపి, ఏదో నెంబర్ చూపి. ఏం కాల్ చేసి కాల్ చేసి కాల్ చేసినవా?
ఎవరికమ్మా చేసింది? అమ్మా మా ఓ ఇది శాశ్వతం కాదు, చాలా టైం ఉంది మనకు కూడా.
నెంబర్ చూపి ఫస్ట్, నెంబర్ చూపి. ఆ అదే నెంబర్ చూపి.
ఇది ఈ రోజు మాకు ఆ ఇల్లు పోయినా ఏమి కాదు, మా పెద్దోళ్ళు సంపాదించాము పోయింది అనుకుంటాము.
ఓడిపోయినోడు కనిపించకపోతే అయ్యేది కాదేడా? ఆ మేమేం దౌర్జన్యం చేసి కట్ట కట్టలేడా?
మాట మాట కరెక్ట్ గా ఉండాలా. మాకేదైనా ఫోన్ చేసి కానీ మీరు చార్జ్ చేసి ఫోన్ చేస్తే దానికి.
కాదు, దౌర్జన్యం చేసే కట్టలేదు ఉండేది ఎంతమంది కాదు. మీరు మనిషికి ఒకటి ఇన్ఫార్మ్ చేయాలి కదా. మీ ఇష్టప్రకారం చేసుకుంటా పోయేదనా? ఫోన్ చేస్తే ఏ నెంబర్ చూపి ఫస్ట్. నువ్వు నెంబరు ఎవరు చేస్తావు చూపి. ఫస్ట్ అంటే కాల్ చేసి ఎవరికి నా చేస్తాను నువ్వు ఫస్ట్ ఫస్ట్ నువ్వు నా చేస్తానంటాను. ఫ్యామిలీ ఎట్లా వస్తుంది మాకు? ఫ్యామిలీ ఎట్లా వస్తుంది? నాకు తెలియాలి కదా.
ఏ ఎవరు బండి పర్లేరు.
నాకు తెలియాలి కదా. ఫోన్ చేస్తాను ఇష్టప్రకారం చేస్తే అయిపోయా. ఫస్ట్ నాకంటాను.
అంటే సైడ్ పెట్టు బాబా.
పేపర్లు ఇవ్వాలి కదా.
మొత్తం ఈ లైన్ మొత్తం ఇచ్చిండ్రు మాకు.
అందరికి ఇవ్వండి, మాకెందుకు ఇవ్వాలని?
ఒక్కొక్క సపరేట్ గా ఇచ్చిండ్రు.
రావట్లేదు సార్, వీళ్ళంతా సచివాలయం వాళ్ళే.
అన్నా నువ్వు చెప్పాలి కదా ఫస్ట్. ఆహా, నువ్వు చెప్పాలి కదా.
నిన్న కూడా మాట్లాడిపోయినా, నిన్న కూడా ఏం చెప్పినావు నువ్వు? ఏం మేము ఇచ్చిన పార్టీ ఇప్పుడేం జరగదన్నా, ఇప్పుడేం కొత్తగా అని కూడా చెప్పినా లేదా? మేము ఇప్పుడే ఇదో నోటీసు మాట్లాడేది ఏముంది? ఏడు పరువు పోయినా మనం మాట్లాడే ఏం లాభం? ఇల్లు పగలిగినా ఒకటే, నోటీస్ కనిపించినా ఒకటే కదా.
కదా మీరు అంతే కదా.
ఏమైతుంది ఇప్పుడు? అవతల ఎదురు ఎదురుగా అది వంక, అది అది వంక కాదా? అది వంక కాదా లేదా? కన్ను లేవా మనకు? అధికారులకు ఎవరు కన్ను లేవా? అది వంక మీద నిన్ననే స్లాబ్ వేసింది కదా, అది వంక మొత్తం క్లోజ్ చేసి ఎంతవరకు ఆడుకుని దీంట్లో ఏమైనా వంక ఏమైనా ఉంటే కొంత కనీసం పది ఆట చేసి వంక వంక పోయి వంక పొలం పోకుండా వంక పొలం పోకుండా ఈ రోజు ఇచ్చి పోతా. మీరే మొత్తం స్కెచ్ చేసి ఇచ్చింది మీరే కదా.
ఏ సార్ నీకే తెలియదు ఆ మనిషి ఎవరు? నన్ను అడుగుతుంది ఏ
ఆ సర్వే చేయండి. ఏడొస్తుందో వంక వంక ఉంటే పగలంగా ఇప్పుడే
నీకే తెలియదు. వీడియో తీయొద్దామల్లే.
వంకుంటే ఈయనే పగలకొట్టండి,
నేను ఇరిగేషన్ ఈ కడప బద్వేల్ పబ్లిక్ స్కూల్ నుంచి రెండు సంవత్సరం నుంచి పోరాడుతున్నాం. ఒకదానికి అతికిసాం తమాషానా?
ఉంటే పగలకొట్టండి. మేము ఈ రోజు కాదు, ఇంతకుముందు రెండు వేల పీటీ కాడ కొనుక్కున్నాము, కొనుక్కొని కూడా ఈ రోజు
కమిషనర్ సిడిఎంఏకి వెళ్తాం, గుంటూరుకి వెళ్తాం. ఇప్పుడు చేస్తే అందరికి న్యాయం ఉండాలి కదా. నాకేం వీళ్ళేం సంబంధం లే. అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి ఒకటి, వీళ్ళకి ఒకటి.
రాజకీయాలు ఈ రోజు వస్తాంటే పోతాంటే సార్. ఈ రోజు వాళ్ళు ఉండొచ్చు, రేపు మాది ఉండొచ్చు సార్. అధికారులు మా మామూలుగా పలానోడు చేసినా గుర్తుపెట్టుకుని మిమ్మల్ని సార్ మేము వాళ్ళు ఎవరు పెట్టుకోము గుర్తు.
కలెక్టర్ పెడతారు మార్నింగ్
ఫస్ట్ పేపర్ ఇచ్చి చెప్పాలా, ఇది మా పద్ధతని. మీకు ఇష్ట ప్రకారం చేసి ఉద్యోగాలు అనుకోరు.
మన కరివిటి ఆఫీస్ దాటిపోయినాక కూడా ఉండదు అది.
సార్.
వీళ్ళు కరివిటి పోయినాక కూడా ఉండదు అది.
అదే కాదు సార్, అంత పెద్ద స్కూల్ మెయిన్ లో పర్మిషన్ లేకుండా కడుతుంటే వీటికి వచ్చేసి అతికిస్తున్నారు.
పేపర్ ఇచ్చేయాలని ఇష్ట ప్రకారం జాబులు చేస్తానంటే యాడికైనా దానికి ఒక రూల్ ఉంటుంది కదా సార్ మీకు.
ఆ?